Hi friends, welcome back to my channel Duniya Ammai vlogs. ఈరోజు chicken kofta curry చేస్తున్నానండి. ఈ చికెన్ కోఫ్తా కర్రీకి నేను 300 గ్రామ్స్ చికెన్ వాష్ చేసి పెట్టుకున్నాను. తర్వాత మిక్సీ జార్లో పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా, కొద్దిగా సాల్టు, చికెను వేసి మిక్సీలో గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత రెడ్ చిల్లీ పౌడరు, ధనియా పౌడరు, గరం మసాలా పావు టీ స్పూన్ వేసి అన్నీ కలిసే విధంగా గ్రైండ్ చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి బాగా కలిపి చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకొని పెట్టుకోవాలి. తరువాత స్టవ్ పైన కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక చికెన్ బాల్స్ను డీప్ ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత మిక్సీ జార్లో కట్ చేసిన 2 ఆనియన్స్, కొత్తిమీర, కాజు, టమాటా, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మెత్తగా మిక్సీలో గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత స్టవ్ పైన బాండి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక మనం మిక్సీ పట్టించిన పేస్ట్ వేసి పసుపు, రుచికి తగిన సాల్ట్ వేసి కొద్దిగా రెడ్ చిల్లీ పౌడర్, ధనియా పౌడర్, వేయించిన జీలకర్ర పౌడర్ వేసి నూనె పైకి తేలే వరకు వేయించుకోవాలి. తర్వాత మనం డీప్ ఫ్రై చేసి పెట్టుకున్న చికెన్ కోఫ్తా బాల్స్ను కూడా వేసి 1 మినిట్ వరకు వేయించి కొద్దిగా వాటర్ వేసుకొని కలిపి మూత పెట్టి చికెన్ బాల్స్ కర్రీలో బాగా ఉడికించుకుంటే chicken kofta curry రెడీ అండి. ఈ కర్రీ ఇడ్లీలకు కానీ, దోశలకు కానీ, చపాతీ, రైస్లకు కానీ చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని రెసిపీల కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అనే సింబల్ని ప్రెస్ చేయండి. Thank you for watching. See you all. Bye.